నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఇంకో వార్త, ఇక నిన్న 5 సీట్లు, ఎమ్మెల్సీ 5 సీట్లు ఉంటే 5 సీట్లలో భాగంగా దానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ వాళ్ళ బలాబలాలకు 4, టిఆర్ఎస్ వాళ్ళకేమో 1 చొప్పున వచ్చింది. ఇదంతా ఏకగ్రీవమయ్యే అవకాశాలే ఉన్నాయి. కాంగ్రెస్ నుంచి అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయక్ వాళ్ళు నామినేషన్ దాఖలు చేసిండ్రు. అట్లే సిపిఐ నుంచి వేరే వాళ్ళు చేసిండ్రు. సిపిఎం నుంచి ఆ సత్యం అంటే ఆయన నామినేషన్ దాఖలు చేసిండ్రు. టిఆర్ఎస్ నుంచి, బీఆర్ఎస్ నుంచి దాసోజు శ్రవణ్ కుమార్ నామినేషన్ దాఖలు చేసిన అవి విజువల్ ఒకసారి మనం ఇట్లా చూసుకుందాం. ఇక ఎమ్మెల్సీ పర్వం నిన్నటితో అయిపోయింది కాబట్టి, 10వ తారీఖు అయిపోయింది కాబట్టి వాళ్ళు చేసిండ్రు. ఇందులో వాళ్ళంతా ఏకగ్రీవకంగానే అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడతాయని అని చెప్పేసి అంటారు. కాంగ్రెస్ సంఘీభావం తెలిపిన మజ్లీస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఇప్పుడు ఒక్కో దానికి ఒక్కొక్క ఎమ్మెల్సీ కావాలంటే 21 మంది కావాలి. 21 మంది కావాలంటే వాళ్ళు ఉన్నది ఏదో ఒక సంఖ్యాబలం కొంచెం తగ్గి ఉంటుంది కాబట్టి వాళ్ళు మద్దతు తెలిపారని చెప్పేసి అదొక వార్తకి ఇచ్చిండ్రు. అదొకసారి చూడాలి. ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్యే సీట్లకు కాంగ్రెస్ తరఫున 3, సిపిఐ నుంచి ఒకరు, బీఆర్ఎస్ నుంచి ఒకరు చొప్పున నామినేషన్లు దాఖలు చేసిరు. పోటీ చేయాలని నిర్ణయించిన కాంగ్రెస్ ఇందులో ఒకటి మిత్రపక్షం సిపిఐ కేటాయించిన సంగతి. ఈ క్రమంలో కాంగ్రెస్ తరఫున అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి, సిపిఐ తరఫున నెల్లిగంటి సత్యం అసెంబ్లీలో ఎన్నికల అధికారి ఉపేందర్ రెడ్డికి సోమవారం నామినేషన్ దాఖలు చేసిండ్రు. దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సారీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అద్దంకి దయాకర్, మన మంత్రి వాళ్ళు, ముఖ్యమంత్రి వాళ్ళకి ఇట్లా వీళ్ళంతా పోయిండ్రు. ఇక బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి వీళ్ళు నాయకులు కూడా ఆడికి పోయి సమర్పించారు. ఎన్నికల లాంఛనం అని చెప్పేసి అంటాడు. రేవంత్ని కలిసిన అద్దంకి దయాకర్ను విజయశాంతి ఆయనకు ధన్యవాదాలు తెలియజేశారు. కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్న అద్దంకి దయాకర్ను జూబ్లీ హిల్స్ లో ముఖ్యమంత్రి ఇంటికి పోయి ఆయనకు ధన్యవాదాలు చెప్పి నిన్న పుష్పగుచ్చం ఇచ్చి ఆయనకు ధన్యవాదాలు కూడా తెలియజేశారు. ఇంకో ఎమ్మెల్యే సీటు వస్తుందని చెప్పి కూనంనేని ఎన్నికల ముందు అధిష్టానం వాళ్ళు ప్రకటించారు, కానీ ఒకటే ఇచ్చిండ్రు అని చెప్పేసి అంటారు. అయితే పాపం దీనికి మాత్రం జగ్గారెడ్డి మాత్రం బాగా షాక్ గురైంది అని చెప్పేసి ఒక వార్త ఇచ్చింది. ఎందుకంటే జగ్గారెడ్డి ఏందా మేము ఊహించిన సీట్లకు దీనికి ఏ పొంతన లేకుండా పోయింది అని చెప్పేసి నేను చాలా అది ఉంటే, కానీ నేను ఈ ఢిల్లీలో ఉన్న అవకాశం దొరికితే మరి రాహుల్ గాంధీని కలిస్తే, లేకపోతే ట్రైన్ ఎక్కి మళ్ళీ వస్తా, అసలు మేము ఊహించింది లేదని చెప్పేసి ఆ వార్తకి ఇచ్చిండ్రు. ఇంకోటి కూడా మన జగ్గారెడ్డి గారు ఒక సినిమా కూడా తీస్తాడట, చూడాలి. నాయకుడు మన సంగారెడ్డి అన్న జగ్గన్న ఒక సినిమా చేస్తాడట, ఇది కూడా చూద్దాం.
పాన్ ఇండియా స్థాయిలో సినిమా నిర్మాణం చేస్తాం. అందులో నా నిజ పాత్రనే పోషిస్తున్నా. వచ్చే ఏడాది ఉగాదికి సినిమా విడుదల, తూర్పు జగ్గారెడ్డిని ఒక వార్త ఇచ్చిండు. ఇక చూడాలి, రాజకీయ రంగంలో రాణించిన తూర్పు జగ్గారెడ్డి సినీ రంగంలో అరంగేట్రం చేస్తున్నారు. జగ్గారెడ్డి ఏ వార్ ఆఫ్ లవ్ అనే సినిమాలో తన నిజ జీవిత పాత్రను పోషిస్తున్నాడు. జగ్గారెడ్డి తొలి సినిమా పాక్ ఇండియా రేంజ్ లో నిర్మాణం కాబోతుంది. తెలుగు, హిందీ భాషలో రూపొందించనున్న సినిమాకు సంబంధించిన కథను ఉగాది పర్వదినం రోజున వింటానని, వచ్చే ఏడాది ఉగాది కల్లా సినిమాను పూర్తి చేసి విడుదల చేస్తామని చెప్పేసి అంటారు. ఈ సినిమా ప్రేమ కథగా తీస్తున్నామని, కథలో ప్రత్యేక పాత్ర తను పోషిస్తానని చెప్పేసి అంటాడు. కాబట్టి నా జీవితంలో ఈ క్యారెక్టర్ నాకు అద్దం పడుతుంది. సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అనుమతితోనే సినిమాకు నటిస్తాను అని ఒక వ్యక్తితో ఒరిజినల్ క్యారెక్టర్ తగ్గట్టుగా సినిమా ఉంటుందని చెప్పేసి చెప్పిండ్రు. ఇక ఎమ్మెల్సీ అభ్యర్థులు మాత్రం బాగా షాక్ అయినా నేను అని చెప్పేసి అంటాడు. కుసుమకు అవకాశం వస్తుందని చెప్పేసి భావించని చెప్పేసి అంటాడు. కాంగ్రెస్ అభ్యర్థుల ప్రకటన తర్వాత ఆయన ఒక మాట చెప్పిండు. తూర్పు జగ్గారెడ్డి తాను ఎందుకు షాక్ అయ్యాడు త్వరలోనే చెప్తానని చెప్పేసి అంటాడు. ఢిల్లీలో తెలంగాణ భవన్లో సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేసిండు. ఇక అది ఇక షాక్ అయినా ఎట్లుంటుందో అని చెప్పేసి అది అంటాడు. ఇక చూడాలి, జగ్గన్న మాత్రం ఏదున్నా కుండ బద్దలు కొట్టిన మాట్లాడతాడు. ఏం జరుగుతుంది, ఎట్లా పోతుంది తర్వాత చెప్తా అని చెప్పేసి అంటాడు. ఇక ఇది ఈ రోజు వార్త.